అందరికీ నమస్తే. ఇప్పుడు నేను చూపించబోయే రెసిపీ ఎటువంటి శనగపిండి వాడే పని లేకుండా 10 నిమిషాల్లో మిక్చర్ రెడీ అయిపోతుందన్నమాట. ఈ మిక్చర్ చేయడం కూడా చాలా తేలిక. అలాగే అనుకోకుండా మన ఇంటికి guest లు వచ్చినప్పుడు కానీ, పిల్లలకి Snacks కావాల్సినప్పుడు కానీ ఇవి చేసి పెట్టుకున్నారంటే దాదాపు చాలా రోజుల వరకు నిల్వ ఉంటుందన్నమాట. ఇప్పుడు వీటికి కావలసిన పదార్థాలు ఏంటో చూద్దాం. మా ప్రాంతంలో అయితే కార్న్ ఫ్లాక్స్ అంటాం, కొంతమంది కార్న్ చిప్స్ అంటారు. ఈ కార్న్ చిప్స్ని ఒక కప్పు దాకా తీసుకోవాలి. అలాగే పల్లీలు వచ్చి మన ఇష్టంగా మనకి ఎంత కావాలనిపిస్తే అంత తీసుకోవచ్చు. అలాగే 3/4 కప్పు దాకా అటుకులు తీసుకోవాలి. ఈ మూడు ఉంటే చాలు, మనకు మిక్చరు రెడీ అయిపోతుందన్నమాట. తర్వాత ఇవి రెడీ చేసుకోవడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిందా లేదా అని ఒకే ఒక కార్న్ చిప్ వేస్తే ఇలా పైకి వస్తే ఆయిల్ హీట్ ఎక్కిందని అర్థం అనమాట. ఇప్పుడు ఇందాక నేను కప్పులో తీసుకున్నాను కదా కార్న్ఫ్లాక్స్, ఆ కార్న్ఫ్లాక్స్ని సగమే ఇందులో వేస్తున్నాను అనమాట. ఇలా వేసానో లేదో అలా కార్న్ఫ్లాక్స్ వేగి పైకి వచ్చేస్తాయి. ఇలా పైకి వచ్చినప్పుడు ఒక బేషన్లో కానీ ఒక పాత్రలో కానీ ఇవి తీసుకోవాలి. చేయడం చూసారా, చాలా ఈజీగా ఉంది కదా. ఇలా వేసిన వెంటనే అలా వేగిపోతాయి అన్నమాట. ఇందాక కప్పులో సగము అలాగే పెట్టుకున్నాను కదా, ఇప్పుడు ఆ సగాన్ని కూడా ఇందులో వేసి వేయించుకుంటున్నాను. ఒకవేళ మీకు వేగలేదు అనిపిస్తే ఇప్పుడు నేను చూపించే విధంగా ఇలా అలా కలిపి కూడా మీరు బేషన్లోకి తీసుకోవచ్చు అనమాట. కార్న్ చిప్స్ అంతా పూర్తిగా వేయించి బేషన్లోకి తీసుకున్నాక అదే ఆయిల్లోనే నేను సగం కప్పు దాకా పల్లీలు పెట్టుకున్నాను అనమాట. ఆ పల్లీలు ఇందులోనే వేసుకోవాలి. పల్లీలు వేయించేటప్పుడు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలి, లేదంటే పల్లీలు లోపలి దాకా వేగవు. పల్లీలు కూడా కలర్ బాగా చేంజ్ అయ్యి పూర్తిగా వేగిపోయింది. ఇప్పుడు ఈ పల్లీలని వేరొక ప్లేట్లోకి తీసుకోవాలన్నమాట. ఈ పల్లీలన్నీ పూర్తిగా వేరొక ప్లేట్లోకి తీసుకున్నాక ఇప్పుడు ఇదే ఆయిల్లోనే ఇందాక అటుకులు చూపించాను కదా, అటుకులు వేసుకొని వేయించుకోవాలి. ఈ అటుకులు కూడా ఇలా వేసామో లేదో అలా పైకి వచ్చేస్తాయన్నమాట. అటుకులు వేయించడము చాలా ఈజీ. ఇలా అటుకులు పైకి వచ్చాక లైట్గా అటు ఇటు కదుపుతూ మనము ఈ అటుకుల్ని తీసుకొని పల్లీలు ఏ ప్లేట్లో వేసుకున్నామో అదే ప్లేట్లోనే ఈ అటుకులను కూడా వేసుకోవాలి. అలాగే మిగిలిన అటుకులను కూడా ఇదే ఆయిల్లోనే వేయించుకోవాలన్నమాట. అటుకులు వేయించేటప్పుడు స్టవ్ హై ఫ్లేమ్లోనే పెట్టుకోండి. మరీ హైగా వచ్చి అటుకులు మాడిపోతాయి అనిపించేటప్పుడు మాత్రము మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలన్నమాట. చూడండి, అటుకులు చాలా బాగా వేగిపోయాయి కదా. ఇంకా పూర్తిగా తీసి నేను ఇవి కూడా ప్లేట్లోకి తీసుకుంటున్నాను అనమాట. తీసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇప్పుడు ఈ ఆయిల్లో కరివేపాకు కొన్ని క్లీన్ చేసుకున్నవి ఇందులో వేసుకొని ఒక ప్లేట్లోకి పక్కకు పెట్టుకోండి. తర్వాత మొట్టమొదటగా మనము కార్న్ చిప్స్ వేయించుకున్నాం కదా, దాన్ని లైట్గా ఇలా ప్రెస్ చేస్తూ కాస్త పొడి పొడిగా చేసుకోండి. ఎందుకంటే కాస్త పెద్ద పెద్దవిగా ఉండడం వల్ల ఉప్పు కారము సరిగా పట్టదు. అలాగే తినేటప్పుడు కూడా అంత బాగున్నట్లు అనిపించదు అనమాట. ఎందుకంటే ఇది మిక్చర్ కాబట్టి కాస్త చిన్న చిన్నగా ఉంటేనే బాగుంటుంది. కాబట్టి లైట్గా ప్రెస్ చేశారంటే కాస్త పొడి పొడిగా అవుతుంది. ఈ విధంగా కార్న్ఫ్లేక్స్ అన్నీ పొడి చేసుకున్నాక ఇప్పుడు ఇందులో ఇందాక అటుకులు పల్లీలు వేయించి పెట్టుకున్నాం కదా, దానితో పాటు కరివేపాకు ఇవన్నీ కార్న్ఫ్లేక్స్లోనే వేసుకొని పూర్తిగా బాగా కలుపుకోవాలి. ఒకవేళ మీకు వేడి అని అనిపిస్తే గరిటె సాయంతో కలుపుకోండి, లేదంటే చేత్తోనే కలుపుకోవచ్చు అనమాట. ఇలా పూర్తిగా బాగా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి కారపొడి ఒక 2 స్పూన్స్ దాకా వేసుకుంటున్నాను. అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను. మీకైతే కారము ఎక్కువ కావాలనిపిస్తే ఇంకాస్త కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకున్నాక మళ్ళీ ఒకసారి బాగా చేత్తో కలపాలన్నమాట. పూర్తిగా ఉప్పు కారము కలిపాక ఒకసారి రుచి చూడండి. రుచి చూసినప్పుడు మీకు ఉప్పు కానీ కారం కానీ ఏదైనా తక్కువ అనిపిస్తే మళ్ళీ వేసుకోవచ్చు. మిక్చర్ అయితే కాస్త కారం ఉంటేనే చాలా బాగుంటుంది. ఇలా మొత్తం కలిపాక ఇప్పుడు ఇందులో ఇందాక కరేపాకు కొద్దిగా ప్లేట్లోకి తీసుకోమన్నాను కదా, ఆ కరేపాకుని కాస్త పైన అలా అలా వేసి పూర్తిగా చల్లారనివ్వండి. తర్వాత గాలి చొరబడిని డబ్బాలో కానీ లేదంటే సీసాలో కానీ వేసి భద్రపరిచారంటే 10 నుంచి 15 రోజుల పాటు నిల్వ ఉంటుంది. టేస్ట్ అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. రోజు సైడ్ డిష్గా కూడా యూస్ అవుతుంది. అలాగే పిల్లలకి స్నాక్స్గా కూడా ఇవ్వచ్చు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.